అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, డబ్బు ఉంటే అన్నీ ఉన్నట్లేనా? డబ్బు సంపాదనే ప్రధానమైనటువంటి ధ్యేయంగా ఉంటే భవిష్యత్తులో ఏం జరుగుతుంది అన్న దాని గురించి మనం మాట్లాడదాం. ప్రస్తుత సమాజంలో డబ్బుకున్నటువంటి ప్రాధాన్యత అంత ఇంత కాదు. ఈ డబ్బు వల్ల మానవ సంబంధాలు దెబ్బతిన్నాయి అన్నది వాస్తవం. ఈ డబ్బు సంపాదనలో పడి కుటుంబాలని నిర్లక్ష్యం చేయటం, ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయటం, డబ్బే పరమావధిగా మిగిలినన్నిటికీ ప్రాధాన్యతను తగ్గించి మరి డబ్బు వెంట మనిషి పడుతున్నటువంటి ప్రస్తుత సమాజంలో మరి డబ్బుకి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటి అనే విషయాన్ని ఒక్కసారి మనందరం కూడా ఆలోచన చేయాలి. డబ్బు వల్ల మనకి కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి అవసరాలు తీర్చుకోవచ్చు, విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడపచ్చు. మనిషికి కనీసమైనటువంటి అవసరాలు కొన్ని కావాలి, కొన్ని సౌకర్యాలు కావాలి, మరికొన్ని మరి ఆనందాన్ని ఇచ్చేటటువంటి విలాసవంతమైనటువంటి జీవితాన్ని కోసం మనిషి ప్రయత్నం చేయడం అనేది సర్వసాధారణమైనటువంటి విషయం. మనిషి కోరికలు అపరిమితం, దీనికి ఒక అంతు పొంతు అన్నది లేదు. ఈ కోరికల వెంట పడి మనిషి విలువైనటువంటి తన యొక్క జీవితాన్ని కోల్పోతున్నాడు అన్న వాస్తవాన్ని కూడా మనం గ్రహించాల్సిన అవసరం ఉంది. కనీస అవసరాలు తీర్చుకోవటానికి లేదా సౌకర్యాలు కల్పించుకోవటానికి మనిషి తపన తాపత్రయం పడడం వరకు ఏ విధమైనటువంటి తప్పు లేదు. కానీ విలాసవంతమైనటువంటి జీవితం కోసం మనిషి తన విలువైనటువంటి మానవ సంబంధాలని, అంటే బంధువుల్ని, బంధుత్వాల్ని వదిలేసి ప్రయత్నం చేయడం అన్నది సరైనటువంటి విధానం కాదు. కారణం ఏంటంటే డబ్బుతో ఏదైనా కొనేయచ్చు అని అనుకుంటాం, కానీ డబ్బుతో మరి ప్రేమని పొందలేము, ఆప్యాయతను పొందలేము, నమ్మకాన్ని పొందలేము, ఎదుటి వ్యక్తి యొక్క మనస్సును గెలవలేము. డబ్బుతో కేవలం భౌతికమైనటువంటి వస్తువులను కొనుక్కోగలుగుతాం, అంతేగాని మరి మనిషి మానవ సంబంధాలని డబ్బుతో మనం కొనుక్కోవడం అనేది జరగని పని. అనిపించవచ్చు డబ్బు ఉంటే అందరూ ఉంటారని, అందరూ ఉంటారు, కానీ వాళ్ళ దగ్గర ప్రేమ ఉండదు, ఆప్యాయత ఉండదు, నమ్మకం ఉండదు. విధేయత కనిపిస్తూ ఉంటుంది, కానీ ఆ విధేయతలో మనిషికి నమ్మకం అనేది ఉండదు. డబ్బు అధికారం ఉన్నంత వరకే మన చుట్టూ మనుషులు ఉంటారు. ఏ రోజైతే నీ దగ్గర డబ్బు లేదో, ఏ రోజైతే నువ్వు అధికారాన్ని కోల్పోయావో ఆ రోజే నిన్ను విడిచిపెట్టేటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. దీనికి సంబంధించి మరి ప్రపంచ విజేత అలెగ్జాండర్ ఎవరైతే ఉన్నారో అలెగ్జాండర్ గారి యొక్క జీవితమే మనం ఒక నిదర్శనంగా తీసుకోవచ్చు. ఈ విశ్వాన్ని జయించినటువంటి అలెగ్జాండర్ తన చివరి దశలో రియలైజ్ అయ్యి ఆయన కొన్ని విషయాలు చెప్పడం జరిగింది.
తన ఆఖరి దశలో ఒక మూడు కోరికల్ని ఆయన కోరారు. ఎందుకనంటే ఆయన ఈ దండయాత్రల పరంపరలో తన యొక్క విలువైనటువంటి జీవితాన్ని కోల్పోయారు, బంధువులు కోల్పోయారు, తన యొక్క సమయాన్ని కోల్పోయారు, ఆరోగ్యాన్ని కూడా కోల్పోయారు. చివరికి చనిపోయేటువంటి దశలో ఆయన కోరిన మూడు కోరికలు ఈ ప్రపంచానికి ఒక కనువిప్పు కావాలని కోరుకున్నటువంటి పరిస్థితి. ఆయన చనిపోతూ ఆయన చెప్పినటువంటి విషయం, ఎందుకంటే చివరి దశలో తన తల్లిని చూడాలని, తన తల్లి దగ్గర గడపాలని ప్రయత్నం చేస్తే ఈ దండయాత్రలో ఎక్కడికో వెళ్ళిపోయినటువంటి ఆయన కనీసం ఆ తల్లిని కూడా చూసుకోలేనటువంటి పరిస్థితిలో ఆయన కోరినటువంటి ఈ మూడు కోరికలు ఈ ప్రపంచంలో ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం డబ్బు వెంట పరిగెడుతున్నటువంటి మనుషులు ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన కోరినటువంటి కోరికల్లో నేను చనిపోయిన తర్వాత నా శవపేటికని నాకు వైద్యం చేస్తున్నటువంటి డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మొయ్యాలి. ఆయనకున్నటువంటి ఆ డబ్బు వల్ల, ఆయనకున్నటువంటి అధికారం వల్ల ఎంతోమంది వైద్యులు ఆయన బాగు చేయడానికి ప్రయత్నం చేశారు. కానీ ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆయన యొక్క మరణాన్ని ఎవరు కూడా ఆపలేకపోయారు. కాబట్టి ఆ డాక్టర్లే నా యొక్క శవపేటికను మోయాలి అని చెప్పి ఆయన కోరుకున్నటువంటి సందర్భం. అంటే మనం డబ్బు వెంట పడి మన యొక్క ఆరోగ్యాన్ని కనుక పాడు చేస్తే, నీ దగ్గర డబ్బు ఉంది కదా అని చెప్పి నిన్ను బతికించేటటువంటి ఏ వైద్యుడు కూడా ఈ ప్రపంచంలో లేడు, ఉండడు అనేటువంటి వాస్తవాన్ని తెలియజేసేటటువంటి ప్రయత్నమే ఆయన యొక్క కోరిక. ఒక్కసారి మనం కూడా గ్రహించాలి. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తూ డబ్బు వేటలో పడిపోతూ మరి మనం చేస్తున్నటువంటి ఈ పనులు ఏదైతే ఉన్నాయో ఒకసారి ఆలోచన చేయాలి. మరొక కోరిక, నా శవపేటికి వెళ్తూ ఉన్నప్పుడు నా శవపేటిక మీద వజ్ర వైడూర్యాలు, బంగారానికి సంబంధించిన నాణ్యాలు అన్నీ కూడా చల్లుతూ ఉండాలి. నా శవపేటికను మోస్తున్నటువంటి మార్గం అంతా కూడా మరి అన్ని రకాలైనటువంటి నేను సంపాదించినటువంటి వివిధ నాన్ నాణ్యాలు ఏదైతే ఉన్నాయో, బంగారు, వెండి, వజ్ర వైడూర్యాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా జల్లుతూ ఆ దారిలో జల్లుతూ నన్ను తీసుకుని వెళ్ళాలి. కారణం ఏంటంటే నేను సంపాదించినటువంటి ఈ సంపాదన, నేను జయించినటువంటి ఈ రాజ్యాలు ఏది కూడా మరి నాకు ఉపయోగపడలేదు. అన్నీ కూడా ఇక్కడ విడిచిపెట్టి వెళ్ళాల్సినయే, ఏది కూడా మనం వెంట పెట్టుకుని వెళ్ళము అనేటువంటి వాస్తవాన్ని చెప్పేటటువంటి ప్రయత్నం. చివరికి మనందరం కూడా వెళ్ళిపోయేది మరి ఆ నేలలోకే, ఆ భూమాతలను కలిసిపోవాల్సిందే అనేటువంటి వాస్తవాన్ని తెలియజేసే ప్రయత్నం. మరొక మూడవ కోరిక, నా శవపేటిక బయట నుంచి నా రెండు చేతులు బయటికి పెట్టాలి అని, అరచేతులు బయటకు ఉండేలా నా శవపేటికని రూపకల్పన చేయండి అని చెప్పిన పరిస్థితి.
నేను ఏమీ తీసుకొని రాలేదు ఈ భూమి మీదకి వచ్చేటప్పుడు, వెళ్ళేటప్పుడు కూడా ఏదీ పట్టుకుని వెళ్ళట్లేదు, ఉట్టి చేతులతోనే నేను పైకి వెళ్ళిపోయాను అనేటువంటి వాస్తవాన్ని ఈ ప్రపంచానికి తెలియజెప్పేటటువంటి ప్రయత్నం అలెగ్జాండర్ చేశారు. మరి దీంట్లో మనం ఆలోచన చేయాల్సింది ఏంటంటే, డబ్బు లేకపోతే జీవితం లేదు అన్నది వాస్తవమే, కాదని అనం. కానీ డబ్బు ఎంతవరకు అవసరమో అంతవరకే, మిగిలినది మరి బంధుత్వాలని బంధాలని నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి. కన్న తల్లిదండ్రులకి సమయాన్ని కేటాయించండి, కట్టుకున్న భార్యకి కన్న పిల్లలకి సమయాన్ని కేటాయించండి. వాళ్ళతో సమయాన్ని ఎప్పుడైతే గడిపారో బంధాలు బలపడతాయి, ప్రేమను పంచినట్టు అవుతుంది. పంచండి, ప్రేమను పొందండి. అంతేగాని డబ్బు సంపాదన వేటలో కుటుంబాలను నిర్లక్ష్యం చేసి సమయాన్ని ఇవ్వకుండా తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేస్తూ సమయం లేదు వాళ్ళతో గడపటానికనే మాటలు చెబుతూ డబ్బులు వెంట పడితే చివరికి ఏ ప్రేమ కూడా మనకు దక్కదు, దాన్ని మనం కొనలేం. మీరు అందరికీ తెలుసు, చక్కటి పరుపు కొనగలుగుతాం, మంచి మంచం కొనుక్కోగలుగుతాం, ఏసీ పెట్టుకోగలుగుతాం, కానీ నిద్రను మాత్రం మనం కొనలేం. ప్రశాంతంగా ఉండి బంధాలను పెంచుకుంటూ, బంధుత్వాలను పెంచుకుంటూ, ప్రేమను పంచుకుంటూ నలుగురిని సంపాదించుకునేటువంటి ప్రయత్నం చేసినప్పుడు మాత్రమే మనకు ప్రశాంతత ఉంటుంది, ఆ రోజే నిద్రపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి డబ్బులు వేటలో పడి విలువైనటువంటి సమయాన్ని వృధా చేసుకోకండి, బంధుత్వాలను వదులుకోకండి, మనుషులను వదులుకోకండి. మరి మోసం ఈరోజు బాగా ఎక్కువైపోయింది. డబ్బు సంపాదన కోసం కుటుంబ సభ్యులను మోసం చేయటం, బంధువులను మోసం చేయటం, మిత్రులను మోసం చేయటం, వ్యాపార భాగస్వామ్యులను మోసం చేయటం, అన్నీ మోసాలే. డబ్బుకే ప్రధానమైన ప్రాధాన్యత. ఈరోజు అన్నదమ్ముల మధ్యన సఖ్యత లేదు, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లేదు. తల్లిదండ్రులు ఆస్తులు ఇవ్వకపోతే ఒకలాగా, ఆస్తులు ఇస్తే ఒకలాగా ఈరోజు సమాజంలో ఉన్నటువంటి పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం. ఎంత ఆస్తి తీసుకున్నా తీసుకెళ్లి తల్లిదండ్రులు అనాథ శరణ శరణాలయాల్లో పడేసేటటువంటి పిల్లలు కూడా ఈ సమాజంలో చాలామంది ఉన్నారు. మరి కరోనా మనకు నేర్పినటువంటి గుణపాఠాన్ని కూడా మనం ఒకసారి ఆలోచన చేయాలి. కనీసం చనిపోతే ఎవరు కూడా వచ్చేటటువంటి పరిస్థితులు కూడా లేని సందర్భాల్లో అనాథ శవాల మరి అంతిమ సంస్కారాలు జరిగినటువంటి ఎన్నో చూసాం మనం. డబ్బు పంపించగలిగారు, కానీ కన్న తల్లిదండ్రుల దగ్గరుండి మరి చివరి దశలో వాళ్ళని చూసుకోలేకపోయారు, కార్యక్రమాలు పూర్తి చేసుకోలేకపోయారు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ కూడా గమనించి డబ్బు సంపాదించండి, అది అవసరం వరకే ఉపయోగపడేలా చూసుకోండి తప్పించి అవసరానికి మించినటువంటి డబ్బులు దాచుకుంటే అది దొంగల పాలవుతుందో దొరల పాలవుతుందో కూడా తెలియని పరిస్థితి. నిన్ను నువ్వు సంపాదించినటువంటి సంపాదన నీ పిల్లలకి ఎంతవరకు ఉపయోగపడుతుందో కూడా ఆలోచన చేయాలి. వాళ్ళ ప్రయోజకులను చేయడం కోసం, వాళ్ళని మంచి మనుషులుగా తయారు చేయడం కోసం నీ సమయాన్ని వెచ్చించి తప్పించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలా ప్రయత్నం చేయాలి తప్పించి డబ్బు సంపాదించి వాళ్ళకి ఇస్తే వాళ్ళ జీవితాలు బాగుంటాయి అనేటువంటి ఆలోచన కూడా ఒకసారి మనందరం కూడా ఆలోచన చేయాలి, ఎంతవరకు నిజమో.
ఈ విషయాలన్నింటినీ గమనించి డబ్బు ఉంటే ఏదన్నా ఉంటుంది, అధికారం ఉంటే ఏదన్నా ఉంటుంది అనేటువంటి అహంభావానికి పోకుండా అటువంటి ఆలోచన ధోరణి విడిచిపెట్టి డబ్బు సంపాదనతో పాటు నలుగురిని సంపాదించుకోవాలి, ప్రేమని పొందాలి, ప్రేమను పంచాలి, నలుగురితో ఉండాలి, సమాజంలో మన పట్ల బాధ్యతను నిర్వర్తించాలి, వ్యక్తిగతంగా నాకు ఉన్నటువంటి బాధ్యతలు, కుటుంబ బాధ్యతలు, తల్లిదండ్రుల బాధ్యతలు వాటిని కూడా నిర్వర్తించాలి. ఎవరు ఎప్పుడైతే ఈ మూడు బాధ్యతలు, సమాజ బాధ్యత, వ్యక్తిగత బాధ్యత, వృత్తి వృత్తి బాధ్యత, ఈ మూడు రకాలైనటువంటి బాధ్యతలు ఎప్పుడైతే సక్రమంగా మనిషి నిర్వర్తిస్తాడో ఆ రోజే ఆ మనిషి పరిపూర్ణమైనటువంటి వ్యక్తి అవుతాడు, సమాజంలో గుర్తింపు పొందేటటువంటి వ్యక్తి అవుతాడు. కాబట్టి డబ్బు ఉంటే అన్నీ ఉంటాయనేటువంటి ఆలోచన ధోరణి విడిచిపెట్టి డబ్బుతో పాటు మనకున్నటువంటి మానవత్వాన్ని నలుగురికి పంచాలనేటువంటి ఆలోచన ధోరణితో అందరితోనూ సఖ్యతగా, సమానంగా, హెచ్చుతగ్గులు లేకుండా, పెద్ద చిన్న తారతమ్యాలు లేకుండా, వ్యత్యాసాలు లేకుండా మనందరం కూడా ఉండాలి. గెలుపు ఒకటే జీవితంలో అంతిమం కాదు. గెలవడం అనేది డబ్బు గెలవడం కాదు, డబ్బు సంపాదించడం మాత్రమే కాదు, అధికారాన్ని సంపాదించడం మాత్రం కాదు. గెలుపు అంటే నలుగురు మనస్సులను గెలవడం, నలుగురు మనుషులను సంపాదించుకోవటం. నువ్వనే రోజు నువ్వనే లేని రోజున బాధపడేటువంటి మనుషులు, కన్నీటి కార్చేటటువంటి మనుషుల్ని, అయ్యో అనుకునేటువంటి మనుషుల్ని సంపాదించేలా ఉండాలి అనేటువంటి ప్రయత్నం మీరు అందరూ కూడా చేయాలని ఆశిస్తూ ఓపికగా వీడియో చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.